పెన్షనర్ల సంఘం తుని యూనిట్ సర్వసభ్య సమావేశం తుని సంఘ భవనం నందు సంఘ అధ్యక్షులు పి మాధవ్ అధ్యక్షతన రాబో మూడు సంవత్సరములకు నూతన కార్యవర్గ సభ్యుల ఎన్నిక జరిగింది. ఎన్నికల అధికారిగా సంఘ సీనియర్ సభ్యులు I Balaramaraju వ్యవహరించగా, కాకినాడ జిల్లా రాష్ట్ర ప్రభుత్వ సంఘ అధ్యక్షులు ఎంవివి స్వామి, జిల్లా సంఘ గౌరవాధ్యక్షులు జి అప్పారావు, రాష్ట్ర సెక్రటరీ కె జగదీశ్వరరావు, జిల్లా సంఘ ముఖ్య సలహాదారులు శ్రీ ఏ రామనాయుడు ముఖ్య అతిథులుగా ఎన్నికల పరిశీలకులుగా విచ్చేసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కార్యక్రమంలో నూతన కార్యవర్గ సభ్యులుగా తుని పెన్షనర్ సంఘ గౌరవ అధ్యక్షులుగా పి మాధవరావు, గౌరవ సలహాదారుగా జె సీతారామరాజు, సంఘ అధ్యక్షులుగా ఎం త్రిమూర్తులు, సంఘ జనరల్ సెక్రటరీగా విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా డానియల్ జోసెఫ్, కోశాధికారిగా జి కృష్ణ, నలుగురు జాయింట్ సెక్రటరీలు, నలుగురు ఉపాధ్యక్షులు, పది మంది కార్యనిర్వాహక సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నిక కాబడ్డారు. నూతనంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు ఏఎం త్రిమూర్తులు, కార్యదర్శి విఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్, కోశాధికారి శ్రీజీ కృష్ణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ డానియల్ జోసెఫ్ తదితరులు కార్యవర్గ సభ్యులందరూ తెలిపారు. సంఘ సీనియర్ సభ్యులు చోడిశెట్టి నాగేశ్వరరావు గారు విందు ఏర్పాటు చేశారు. అనంతరం తుని పెన్షనర్స్ సంఘం తరపున ముఖ్య అతిథులను అతిథులను ఎన్నికలు పరిశీలకులను సత్కరించడం జరిగింది. అధిక సంఖ్యలో పెన్షనర్లు, ఇతర సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు.
జయప్రదం చేసినటువంటి మన పెన్షనర్స్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు చక్కనైనటువంటి ఈ కార్యక్రమాన్ని విందుకు మనకి చోడిశెట్టి నాగేశ్వరరావు గారు విందు ఏర్పాటు చేశారు. ఆ విందు కూడా మనం అందరం కూడా తీసుకుని వెళ్ళాలి. దయచేసి అందరూ కూడా ఆ విందుని కూడా చక్కనైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో విందు ఏర్పాటు చేయడం జరిగింది. పక్కనే ప్రతి ఒక్కరు కూడా విందు స్వీకరించి వారి చోడిశెట్టి నాగేశ్వరరావు గారి యొక్క అనురాగ ఆప్యాయతలతో ఇచ్చినటువంటి విందుని చక్కగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఏర్పాటు చేశారు. వారికి మనందరం కూడా ధన్యవాదాలు సభాముఖంగా కూడా తెలియజేస్తున్నాం.